హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా చంద్రబాబుకు బిగ్ షాక్, హైకోర్టు సంచలన తీర్పు అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి తెలిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రభుత్వ హయాంలో రెండు వేల ఇరవై మూడులో ఐఎంజీ అకాడమీస్ భారత్కు ఎకరం యాభై వేల చొప్పున ఎనిమిది వందల ఎకరాలు కేటాయించింది. అయితే అప్పుడు ఆ భూములు సర్కారువే అని హైకోర్టు స్పష్టం చేసింది. ఇక ఆ భూముల కేటాయింపులను రద్దు చేస్తూ వైఎస్ సర్కార్ జారీ చేసిన ఉత్తర్వులను సమర్థించింది హైకోర్టు. ఇక ఐఎంజీ భారత్ అనే కంపెనీని రెండు వేల మూడు ఆగస్టు ఐదున రిజిస్టర్ చేయగా దానికి అధినేతగా అహోబలరావు అలియాస్ బిల్లీరావు ఉన్నారు. క్రీడా మైదానాలు కట్టి రెండు వేల ఇరవై ఒలింపిక్స్ కోసం క్రీడాకారులను సిద్ధం చేస్తామంటూ కంపెనీ ప్రచారం చేసి ప్రారంభించిన నాలుగు రోజులకే ఉమ్మడి ఏపీ ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకుంది. ఇక రంగారెడ్డి జిల్లా శేరిలింగంపల్లి మండలం గచ్చిబౌలిలో సెంట్రల్ యూనివర్సిటీకి చెందిన నాలుగు వందల ఎకరాలు, సరూర్ నగర్ మండలం మామిడిపల్లిలో విమానాశ్రయానికి అత్యంత చేరువలో నాలుగు వందల యాభై ఎకరాలను కంపెనీకి కేటాయించింది. ఆ సమయంలో అక్కడ సుమారు ఎకరం పది కోట్ల ధర పలుకుతుండగా ఎకరం యాభై వేల వంతున కేటాయిస్తూ రెండు వేల మూడు ఆగస్టు తొమ్మిదిన ఉత్తర్వులు జారీ చేసింది.